ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మాదక ద్రవ్యాలు నిర్మూలించడంలో ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలు కూడా ముందుకు రావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. పాఠశాలల నుండి విశ్వవిద్యాలయాల వరకు విద్యార్థులపై మాదక ద్రవ్యాల ప్రభావం పడుతోందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు 3 జిల్లాలలో పర్యటిస్తారు. తెలంగాణలోని నిజామాబాద్ ప్రాంత రైతుల అభివృద్ధికి పసుపు బోర్డు ఎంతగానో దోహదపడుతుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో 23% భూభాగం పచ్చదనంతో కలిగి ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. వార్తల వివరాలు. మాదక ద్రవ్యాలను నిర్మూలించడంలో ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలు కూడా ముందుకు రావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గుంటూరులో నిన్న నిర్వహించిన అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని మాట్లాడారు. మాదక ద్రవ్యాలకు బానిసవ్వడం వల్ల కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడుతున్నారని, వాటి వ్యతిరేక ప్రచారానికి సినీ నటులు, ప్రముఖులు ముందుకు రావాలని కోరుతూ,
గంజాయి పైన, డ్రగ్ పైన యుద్ధాన్ని ప్రకటిస్తున్నా. ఈరోజు గంజాయిని నిర్మూలించడం ప్రభుత్వం ఒక్కరి బాధ్యత కాదు, ప్రతిపక్షాలు కూడా ముందుకు రండి. ఈ గంజాయి గాని డ్రగ్స్ వాడకంతో తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. శాటిలైట్ ద్వారా సమాచారం తెప్పిస్తున్నాం, గూగుల్ ద్వారా సమాచారం తెప్పిస్తున్నాం, డ్రోన్స్ పంపిస్తున్నాం. మీరు ఎక్కడైనా సరే గంజాయి పెంచితే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టనని హెచ్చరిస్తున్నా.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం నిన్న నిర్వహించారు. పార్వతీపురం మన్యం, పశ్చిమ గోదావరి, పల్నాడు, ఎన్టీఆర్, చిత్తూరు, తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, శ్రీ సత్యసాయి, విజయనగరం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కృష్ణా, కర్నూలు, విశాఖపట్నం జిల్లాల్లో ప్రభుత్వ అధికారులు, మంత్రులు, కలెక్టర్లు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొని ప్రజలకు, విద్యార్థులకు మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి వివరించారు. పాఠశాలల నుండి విశ్వవిద్యాలయాల వరకు విద్యార్థులపై మాదక ద్రవ్యాల ప్రభావం పడుతోందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో నిన్న ఏర్పాటు చేసిన సదస్సులో ముఖ్యమంత్రి పాల్గొని మాట్లాడారు. మాదక ద్రవ్యాల నిర్మూలనలో తెలంగాణ దేశానికే ఆదర్శంగా నిలవాలని పేర్కొంటూ,
ఈ తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోని ఇక ముందు ఈగల్ అని పిలువదలుచుకున్నాం. ఈగల్ గురించి మీకు తెలుసు కదా, 20-30 వేల అడుగుల పైన ఆకాశంలో ఉన్న కింద నేల మీద ఉన్న తన టార్గెట్ను నిశితమైన దృష్టితోని చూస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ యాంటీ నార్కోటిక్స్ దీంట్లో ఎలీట్ గ్రూప్ ని మనం ఈరోజు ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ డ్రగ్స్ ఎన్ఫోర్స్మెంట్ లాని చేయడానికి ఈగల్ అనే ఒక ఆర్గనైజేషన్ ని క్రియేట్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు 3 జిల్లాలలో పర్యటిస్తారు. ఈ ఉదయం Vijayawada లో జీఎఫ్ఎస్టీ టూరిజం కాన్క్లేవ్లో ఆయన పాల్గొంటారు. అనంతరం ఈ మధ్యాహ్నం గుంటూరులోని ఆర్వీఆర్ జేసీ కాలేజీలో నిర్వహించే artificial intelligence for AP police hackathon 2025 కార్యక్రమానికి హాజరవుతారు. ఈ సాయంత్రం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామంలో జిందాల్ వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ను పరిశీలిస్తారు. తెలంగాణలోని నిజామాబాద్ ప్రాంత రైతుల అభివృద్ధికి పసుపు బోర్డు ఎంతగానో దోహదపడుతుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్లో ఆయన నిన్న పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. పసుపు బోర్డు కార్యాలయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభిస్తారని కిషన్ రెడ్డి పేర్కొంటూ,
భవిష్యత్తులో ఈ యొక్క జాతీయ పసుపు బోర్డు ద్వారా రైతులకు మేలు జరిగే విధంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలని చెప్పి నేను జిల్లా రైతులందరూ కూడా కోరుతా ఉన్నాను. రైతులందరూ కూడా పూర్తి సమన్వయంతో అందరూ కూడా కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. ఒకసారి కార్యాలయం ప్రారంభమైన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ఏ రకంగా ఉండాలో మనకు కామర్స్ మినిస్టర్ అయినటువంటి పీయూష్ గోయల్ గారు గాని, హోంమంత్రి గారు గాని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ కలిసి కూర్చొని చర్చిస్తాము.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో 23% భూభాగం పచ్చదనం కలిగి ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలోని దివాన్ చెరువు అటవీ శాఖ శిక్షణా కేంద్రంలో శాశ్వత భవనానికి ఆయన నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ అటవీ భూములను పెంచడంలో, సంరక్షణలో శాస్త్రీయ నైపుణ్యం పెంచే విధంగా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. భవిష్యత్తు తరాల కోసం పచ్చదనం కలిగిన ప్రాంతాల్ని అందుబాటులో ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 123వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈరోజు సాయంకాలం వరకు పంపవచ్చు. దేశంలో జల రవాణాకు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దనున్నట్లు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. ఏపీ ఇన్లాండ్ వాటర్ అథారిటీ ఆధ్వర్యంలో Vijayawada లో వాటాదారులు భాగస్వామ్య పక్షాల కన్సల్టేషన్ సమావేశం నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు, రైలు మార్గాల్లో కార్గో సేవల కంటే జల రవాణాకు అయ్యే ఖర్చు 9 రెట్లు తక్కువ అని తెలిపారు. పర్యాటక అభివృద్ధిలో భాగంగా Vijayawada, శ్రీశైలం మధ్య త్వరలో సీప్లేన్ సేవలు ప్రారంభించనున్నట్లు మంత్రి వెల్లడించారు.
తెలంగాణలోని హైదరాబాద్లో బోనాల పండుగ నిన్న ప్రారంభమైంది. గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబికా అమ్మవారికి బంగారు బోనం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం తరపున శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖలు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఒడిశాలోని పూరీ నగరంలో జగన్నాథ రథయాత్ర ఈరోజు ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమాన్ని సురక్షితంగా సజావుగా నిర్వహించేందుకు ఒడిశా పోలీస్ విభాగం సమగ్ర భద్రతా ఏర్పాట్లు చేసింది. Odisha director general of police YB Khurania పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ సంవత్సరం రథయాత్ర కోసం అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించామని, 10,000 మంది భద్రతా సిబ్బందిని మోహరించామని వెల్లడించారు. కాగా రథయాత్రకు వచ్చే భక్తుల సౌకర్యార్థం ఈస్ట్ కోస్ట్ రైల్వే యంత్రాంగం ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసింది. ఒక దేశ సర్వతోముఖాభివృద్ధిలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు పోషిస్తున్న కీలక పాత్ర పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు అంతర్జాతీయ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల దినోత్సవం MSME day నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు ప్రతి ఏటా జూన్ 27వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో రానున్న 2 రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మాదక ద్రవ్యాలు నిర్మూలించడంలో ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలు కూడా ముందుకు రావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. పాఠశాలల నుండి విశ్వవిద్యాలయాల వరకు విద్యార్థులపై మాదక ద్రవ్యాల ప్రభావం పడుతోందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు 3 జిల్లాలలో పర్యటిస్తారు. తెలంగాణలోని నిజామాబాద్ ప్రాంత రైతుల అభివృద్ధికి పసుపు బోర్డు ఎంతగానో దోహదపడుతుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో 23% భూభాగం పచ్చదనంతో కలిగి ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.